రెండవది ప్రాథమిక విద్య ప్రాథమిక విద్య పై స్థాయి విద్య కాదు అది తెలుగులోనే జరగాదా తద్వారా తెలుగు భాషకి మనం గౌరవాన్ని ఇచ్చినట్టు అవుతుంది తెలుగు భాష పది కాలం పాటు బాగా సజీవంగా బతుకుతుంది ఈ ఈ పనిని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని తెలుగు భాషకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను మన భాష ఏమైనా గౌరవం మన భాషను కాపాడితే మన ఆత్మను కాపాడుతుంటేనని రామారావు గారు కూడా చెప్పారు అందువల్ల ఆయన మీద గౌరవంతో మనకి ఈ తెలుగు భాషను రాష్ట్రంలో మరింత వ్యాపకం చేయడం కోసం కూడా చర్యలు తీసుకుంటారని చెప్పని నేను ఆశిస్తున్నాను ప్రజలు ఆఖరిగా ఒకటే మాట నేను అందరికీ చెప్పదలుచుకుంది అంతా పోపులిజం నడుస్తూ ఉంది అని అవి ఇవి రకరకాలన్నీ ఆయన ఆయన చాలా చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏం లేకుండా చేస్తే మన ముఖ్యమంత్రి గారు కూడా నేను ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు ఎక్కువ ఇవ్వడానికి ఇబ్బంది లేదు ముందు ఎక్కువ ఆదాయం రావాలా ఆ తర్వాత ఎవరికైనా ఎక్కువ ఇవ్వాలా లేకపోతే చాలా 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 ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది మనం ప్రజలు ఎవరు దయా దాక్షిణాని మీద ఆధారపడకుండా పేదరికాన్ని తొలగించాలనేది అటు వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి పట్టుదల అదే అలాగే ఇక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి పట్టుదల అదే పేదరికాన్ని పూర్తిగా తొలగించాలంటే తాత్కాలికమైన యొక్క ఉచితాలతో అది సాధ్యం కాదు ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా తప్పనిసరిగా ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా అది ప్రభుత్వం చేయాలి దాంట్లో మనం ఎలాంటి తప్పు పడ్డానికి వీలు లేదు ప్రభుత్వాన్ని కానీ దానితో పాటు వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో సొంత కాళ్ళపై నిలబడేందుకు వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి ఇప్పుడు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ ఉన్నామే తద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేటగా చేయడం అవుతుందో అన్నిటికన్నా ఉత్తమమైన కార్యక్రమం పేదరిక నిర్మూలనకు అది మంచి బలమిస్తుంది ఉపాధికి తగిన శిక్షణ ఇవ్వకుండా ఉచితాన్ని ఇచ్చినంత మాత్రాన బలోపేతం గారు దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా ఈ ప్రభుత్వానికి అన్ని ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి ఆ విషయంలో సర్వశక్తి సంపన్నమైన భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకం యువత జనాభా ఎక్కువగా ఉండడం కూడా భారత్ కలిసి వచ్చే విషయం ఆ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు మనం జనాభా తగ్గుతుంది వృద్ధి రేటు కూడా అని నేను మొదట్లో ఆలోచిస్తే ఏంటి పేదరికం పోవాలి కానీ జనాభా పెరగాలంటాడే అని నేను అనుకున్నా కానీ జపాన్ ఆ దేశాల యొక్క చరిత్రను చూసి అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయంలో కాస్త ఇది ఉంది దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవడానికి అవసరం ఉంది అయితే ఒకవైపు పేదరిక నిర్మూలన దానికి కావాల్సిన శిక్షణ ఇవ్వడం వాళ్ళకి కావాల్సిన రుణం ఇవ్వడం వాళ్ళకి కావాల్సిన ఇవాళ చెప్పారు చాలా తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తామని చెప్పని చాలా సంతోషం ఆ విధంగా చేయుతని వాళ్ళ చేప పట్టేది నేర్పించాలే కానీ చేప ఉచితంగా ఇచ్చేది అలవాటు చేయకూడదు అనేది నా నమ్మకం ఈ వడ్డీ రేటు తగ్గించడం ఏవైతుందో దాని వలన మేలు జరుగుతుంది పేదలకి దానివల్ల మరింతమంది ఆ విద్యారంగంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి శిక్షణ స్కిల్ డెవలప్మెంట్ వన్ ఆఫ్ ది ఫేవరెట్ సబ్జెక్ట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఆల్సో ఈ టెక్నాలజీ ఇవన్నీ అధినూతనంగా పెరుగుతున్నప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద తగినంత ఫోకస్ చేసి ఆ పిల్లలకు తగిన శిక్షణ ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో సొంత కాలపై నిలబడతారు అమ్మాయిలు కూడా సొంత కాలపై నిలబడతారు అది చాలా మంచిది అలాంటి పని మరింత స దీంతో చేయాలని కోరుతున్నాను పని చేసే పనిచేసే సామర్థ్యం వయస్సు ఉన్నవారికి ఉచిత పథకాలు అవసరం లేదు నిస్సహాయులు వృద్ధులు ఆసరా లేని వాళ్ళు ఉంటే అలాంటి వర్గాలకు తప్పనిసరిగా ఈ ఉచితాలు మనం అందజేయాల్సిన అవసరంతో ఉంది యువతరాన్ని దేశాన్ని బలోపేతం చేయడమే నేటి నాయకుల యొక్క ఆశయం కావాలని శ్రీ రామారావు గారు కళ్ళగన్న ఆ పేదరిక నిర్మూలన జరగాలంటే దానికి చేయూత నైపుణ్య శిక్షణ అని నేను భావిస్తున్నాను దానికి మరింత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ మరొకసారి చంద్రబాబు నాయుడు